మానవుడు పుట్టుట, పెరుగుట, గిట్టుట అని మాత్రమే కాదని, ఇంకా ఏదో ఉంది అని, ఏదైనా సాధించాలి అని తలచినా సాధించలేకపోతున్నాడు. అట్టి వారి కోసమే ఈ న్యూమరాలజీ ఉద్భవించింది అని చెప్పవచ్చు. 1 నుండి 9 వరకు అంకెలు, ఏ నుండి జెడ్ వరకు అక్షరాలు వెరసి ఒక వండర్ ఈ న్యూమరాలజీ. ఎవరైనా సరే ఈ 1 నుంచి 31 తేదీల్లో జన్మించాల్సిందే. అయితే ఇవన్నీ కూడా 1 నుండి 9 లోపే ఉంటాయి. ఉదాహరణకి మనం 10 తీసుకుంటే 1 + 0 1, 11 1 + 1 2, 12 1 + 2 3, ఈ విధంగా 28 తీసుకుంటే 2 + 8 10, మళ్ళీ 1 + 0 1, ఈ విధంగా 31 లోపు కూడా మనకి 1 నుంచి 9 లోపే అంకెలు వస్తాయి. ఈ 1 నుండి 9 వరకు ఉన్న అంకెల యొక్క లక్షణాలు, స్వభావాలు చూద్దామండి. 1 Ravi, very good, hot number, నిజాయితీ, స్ట్రైట్ ఫార్వర్డ్. 2 చంద్రుడు, not good, dependent number, dependent, ద్విస్వభావం, నిజాయితీ, ఎదుటివారి చేతిలో తరచూ మోసపోతూ ఉండటం. 3 గురువు, not good, cool number, ఉపాధ్యాయుడు, వ్యాపారి, విద్యావేత్త. 4 రాహువు, good or bad, hot number, కామశక్తి ఎక్కువ మరియు ధన సంఖ్య, రఫ్గా కనిపిస్తారు, ఎక్కువ మందితో పరిచయాలుంటాయి, ఒంటరిగా ఉండలేకపోవడం కూడా ఉంటుంది. 5 బుధుడు, very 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 good, restrict number, చల్లదనాన్ని చెడును కట్టుపరుచును, వ్యాపారవేత్త, మేధావి, సహనం ఎక్కువగా కలవాడు. 6 శుక్రుడు, గుడ్, కూల్ నెంబర్, కామశక్తి తక్కువ, అనారోగ్యం, చాలా నీటుగా కనిపిస్తారు, డ్రెస్ నలగనీయరు, స్మూత్గా ఎదుటివారిని ఆకర్షిస్తారు. 7 కేతువు, not good, hot number, కామశక్తి అధికం, వేదాంతం, రఫ్గా కనిపిస్తారు, అధిక తెలివితేటలతో డిఫరెంట్గా కనిపిస్తారు. 8 శని, not good, hot number, కామశక్తి అధికం, అస్థిరము, స్థిరత్వం లేని పనులు చేస్తుంటారు. 9 కుజుడు, వెరీ గుడ్, డివైన్ నెంబర్, కలహ స్వభావి. ఈ విధంగా ఇవన్నీ కూడా కేవలం డేట్ ద్వారా వచ్చిన numbers మాత్రమే. వీటినే రూలింగ్ numbers అంటారు, 1 నుంచి 9 వరకు. తర్వాత మనం ఆ డెస్టినీ numbers గురించి మాట్లాడుకుంటాం, అప్పుడు వాటి గురించి చెప్పుకుంటాం. ఇవి కేవలం బర్త్ డేట్లో వచ్చేటువంటి రూలింగ్ numbers మాత్రమే. ఇవి 1 నుంచి 9 వరకు కలిగినటువంటి numbers యొక్క స్వభావం. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ఈ 1 నుంచి 9 లోపు ఉండాల్సిందే. ఎవరైనా ఈ 9 నెంబర్ల లోపు మాత్రమే ఉంటారు. వారిని ఒకటో సంఖ్య వారు, రెండో సంఖ్య వారు, మూడో సంఖ్య వారు అంటారనమాట. నెక్స్ట్ ఈ 9 సంఖ్యల వారిలో మరలా 9 భాగాలు, అంటే 9 తొమ్మిదిలు 81 రకాలు ఉంటారు. అవేంటో చూద్దామండి. నెక్స్ట్.